వైసీపీ నేత బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఈ 3 లక్షలకి ఎప్పుడు మీరు ఈ భూసేకరణ చేశారో ఒకసారి చెప్పమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకున్న ఆనవాయితీ ప్రకారమే ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం నాదని చెప్పని చెప్పుకోవడం, చంకలు గుద్దుకోవడం మీకు అలవాటు. అందులో భాగంగానే ఇవాళ లక్షలు లక్షలు పోసి అడ్వర్టైజ్మెంట్లు. ఇది వాస్తవం కాదా? నేను చెప్పింది వాస్తవం అయితే దయచేసి ఎప్పుడు మీరు భూసేకరణ జరిపారో, ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారో దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అందుకే ఈ ప్రభుత్వం ఎంతసేపు కూడా గత ప్రభుత్వం చెప్పి చేసిన, అంతకుముందు ప్రభుత్వాలు చేసిన కార్యక్రమాలకి మసిపూసి మారకాయ చేసినట్లు వాళ్ళ కార్యక్రమాలు తప్ప స్వతహాగా వాళ్ళదంటూ ఇది మా కార్యక్రమం అంటూ చెప్పే కార్యక్రమం కానీ చేసే కార్యక్రమం కానీ లేదు లేదు. ఈ విధంగా ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ మీ ద్వారా తెలియపరుస్తున్నాం. మా పార్టీ మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని, ఈ రాష్ట్రంలో ప్రజా ఆరోగ్యం ప్రభుత్వం చేతిలోనే, ప్రభుత్వం తాలూకా కనుసన్నల్లోనే జరగాలి. పేదవాడి తాలూకా వైద్య విద్య ప్రభుత్వ విధానంలోనే ఉండాలి. అప్పుడే పేదవాడికి న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఓకే, ఇంకేముందా చెప్పండి.
తిరుపతి కల్తీ నెయ్యి విషయంలో ఎక్కడికక్కడ మొత్తం వైసీపీ చుట్టూ జరుగుతుంది. వైవి సుబ్బారెడ్డి సారథ్యంలోనే జరిగిందని ఈరోజు మాజీ డిప్యూటీ ఈఓ ధర్మారెడ్డి కూడా స్పష్టం చేశారు.
నాకు తెలిసి ధర్మారెడ్డి స్పష్టం చేయలేదు. మీ ఏబిఎన్ ఆంధ్ర రాధాకృష్ణ గారు లేకపోతే మీ జ్యోతి పత్రికో అది వచ్చి స్పష్టం చేసింది తప్ప, ధర్మారెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎంక్వైరీ జరిగిన తర్వాత మీరు పెడతారు కదా ఎఫ్ఐఆర్లో, అప్పుడు మాట్లాడుకుందాం దాని మీద. ఎందుకు ఓలో అపోలో ఎందుకు దేనికోసం ఆ భగవంతుని ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎందుకు తీసుకొస్తే మేము ప్రజల నాడిలో పెట్టిస్తారు, ఆ పాపం చుట్టుకుంటుంది.
దయచేసి ఆపండి. దాని మీద శంకాలు పుంకాలు ఆపి వాస్తవ విషయాలు ఏమున్నాయో మీ ఎంక్వైరీలు వచ్చిన తర్వాత ఫైనల్ అయిన తర్వాత అప్పుడు చెప్పండి, అప్పుడు దాన్ని మనం మాట్లాడదాం. అంతేగాని ఇలాంటి లేని పేరు మాటలు, అపోల మాటలు చెప్పి ఆ స్వామివారికి కీడు అపచారం చేసే మాటలు, ఆయన తాలూగా ఆయన మీద భక్తి తగ్గే మాటలు చేయొద్దు దయచేసి.
ysrcp విద్యార్థి విభాగం నాయకుల మీద డ్రగ్స్ కేసు అనే ప్రచారం చేస్తారండి. వాస్తవానికి ఏం జరుగుతుంది?
వాస్తవానికి మొన్న రోజున విశాఖపట్నంలో ఆ జరిగిన మర్నాడే మా మాజీ మంత్రి అమర్నాథ్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు. ఆ పక్కన కేకే రాజు గారు, ఆ పక్కన మా జిల్లా అధ్యక్షుడు కేకే రాజు గారు, ఆ పక్కన ఆ విద్యార్థి తాలూకా తల్లిదండ్రులు ఉండి మాట్లాడారు. దానికి ఇప్పుడు వచ్చి వివరణ రాలే, పోలీసు నుంచి కానీ లేకపోతే ఇంకొకరి గురించి కానీ. ఎందుకు మీరు ఎప్పుడు వాళ్ళని వచ్చి అరెస్ట్ చేశారు, వాళ్ళని ఎప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చూపెట్టారు? ఇప్పుడున్న సీసీటీవీ సీసీ ఫుటేజ్ అంతా కూడా చూపెట్టారు. వాళ్ళని కొట్టి వాళ్ళతోని అబద్ధం చెప్పించారని స్వయాన తండ్రే పత్రిక ముందుకు వచ్చి ఆయన చెప్పాడు, వాళ్ళ అబ్బాయి చెప్పిన మాటలు. ఆ ఫుటేజ్ అన్నీ కూడా చూపెట్టారు. దానికి ఇవాళ వరకు కూడా ఎందుకు పోలీసు నుంచి దానికి ఇదంతా వాస్తవం కాదు, ఇది వాస్తవం అని ఎందుకు చెప్పలే? చట్టం చేతిలో ఉందని, వ్యవస్థ చేతిలో ఉందని లేని పేరుని ఆపాదిస్తూ ఆ కార్యక్రమాలు చేస్తూ ఎంతసేపు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి అయిన వరకు శ్రీరామ జపం లాగా వచ్చి వైఎస్ఆర్ పార్టీ జపం తప్ప ఇంకో పనిలే. ఏది జరిగినా ysrcp పార్టీ, ఏం జరిగినా ఏం చేసినా ysrcp పార్టీ. మరి ysrcp పార్టీ చేసిన మంచి పనులు ఆలోచనలు కూడా ఉంచుకోవాలి కదా మీరు. ఇక్కడ ఉన్న విలేకరులందరూ కూడా విజయనగరం జిల్లాకు సంబంధించిన వారు చాలా సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నారు కదా మీ అందరూ. ఎప్పుడైనా ఈ జిల్లాలో వచ్చి అధికారంలో మేము ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇది ఇలాంటి ఆంక్షల్ని, ఇలాంటి పోలీస్ వ్యవస్థ చట్టాన్ని చేతితో తీసుకొని సామాన్య ప్రజల మీద లేకపోతే కార్యకర్తల మీద లేదా వారు వచ్చి జులుం చేయడం కానీ, వాళ్ళని కొట్టడం కానీ, దెబ్బలు తగలడం కానీ ఎప్పుడైనా జరిగాయా చెప్పండి? ఈ 20-30 సంవత్సరాలు ఎప్పుడైనా జరిగిందా? ఎందుకు జరుగుతుంది ఇప్పుడు? ఇంత శాంతియుతమైన జిల్లాలో ఎందుకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుల చేతిలో ఏం లే.
వాళ్ళ తాలూకా ఆలోచనతో ఇక్కడ అసలు ప్రభుత్వం జరుగుతుందా లేదా? ప్రభుత్వం ఎవరు నడుపుతున్నారు ఇక్కడ? ప్రభుత్వం అంటే ఏంటి? ఎవరు ప్రభుత్వం అంటే? అధికారులు ప్రజాప్రతినిధులు కలిసే ప్రభుత్వమా, లేకపోతే అధికారులు ఒక్కరే ప్రభుత్వమా? ఏంటిది? ఎప్పుడు ఒకలా ఉండిపోదు రాజకీయాలు. ఎప్పుడు కూడా మన ఆన్సర్బుల్ వచ్చి మన ఎవరు అధికారం ఉన్నప్పటికీ కూడా మొత్తం వ్యవస్థకి ఆన్సర్. మనం వ్యవస్థకి మనం బాధ్యులం, బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించాలి. అందుకే చెప్తాను, తెల్లవారు లేచిన దగ్గర నుంచి రామజపంలాగా ysrcp జపం తప్ప ఇంకో పనే లేదు, ఇంకో ఆలోచన లేదు ఇవాళ.
సరే, పీపీపీ విధానం ద్వారా మరిన్ని వైద్య సీట్లు పెరుగుతాయి, అదే పేదవాడికి మెరుగైన వైద్య సదుపాయాలు అందుతాయని మొన్న కూటమి నేతలంతా జిల్లా పరిషత్ సమావేశంలో సోదాహరణంగా చెప్పారు. అయితే ఇప్పుడు వైసీపీ బాధాకరమైన అంశంగా మారుతుందని వాళ్ళు అంటారు.
మీరు ఓ పని చేయండి, మీరే న్యాయ నిర్ణేత, ఎవరు అక్కలే. ఏబిఎన్ నువ్వు శ్రీనివాసరావే, నువ్వు ఏది చెప్తే నేను అది నమ్ముతాను. నువ్వు వచ్చి మీరు వెళ్ళి నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి. తర్వాత వచ్చి మనం ఇప్పుడు 2 సంవత్సరాలు ఎందుకు విజయనగరంలో పెట్టి హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ అక్కడ వైద్య కళాశాల, అక్కడికి వెళ్ళండి. లేదంటే మన హాస్పిటల్కి వెళ్ళండి. అక్కడ మెరుగైన వైద్యం పేదవాడికి ఇస్తున్నారా? ఇక్కడ మెరుగైన వైద్యం పేదవాడికి ఇస్తున్నారా? అక్కడ ఫ్రీగా వైద్యం పేదవాడికి చేస్తారా? ఇక్కడ పేదవాడికి చేస్తారా? లేదు అక్కడ చదువుతున్న విద్యార్థికి వచ్చి ప్రభుత్వ ఫీజు ఏ కేటగిరీ కానీ, బి కేటగిరీ కానీ, సి కేటగిరీ కానీ ఎంత వాళ్ళు వచ్చి డబ్బు ప్రభుత్వాన్ని చెల్లించారు, ఆ కాలేజీకి చెల్లించారు, అక్కడ ఎంత చెల్లించారు, ABCD కనుక్కోండి. మీకు న్యాయం అనిపిస్తే ఓకే, సత్యబాబు గారు చెప్పింది అబద్ధం, అక్కడే బాగుందని అంటే ఓకే. ఇదే కాదు, పక్కనే లేకపోతే గీతంకి వెళ్ళండి, లేదా శ్రీకాకుళంలో ఉంది కదా ప్రైవేట్ కాలేజ్, దానికి వెళ్ళండి, అక్కడ ఉన్న ప్రభుత్వ అక్కడికి వెళ్ళండి, ఆలోచించండి, నిమ్స్కి వెళ్ళండి. నేను కాదనలే. ఎందుకండి ఇలాంటి మాటలు? పేదవాడి గురించి మీడియా ఉందంటే కాదు, మంచి అయితే మంచి, చెడు అయితే చెడు అని చెప్పాలి.
ఏ విధంగా ఇది ప్రైవేట్కి ప్రజలకు మేలు జరుగుతుంది? ఏ అంశం చెప్పనండి, ఏ అంశంలో జరుగుతుంది, ఇగో ఈ అంశంలో జరుగుతుంది అని చెప్తే ఓకే, మేము కన్విన్స్ అవుతాం. మేము అడ్డుగోలుకి వెళ్ళే మనుషులం కాదు. ఏ విధంగా ప్రైవేట్ సంస్థ ఏమైనా స్వచ్ఛంద సంస్థ మదర్ తెలిస్తే అలాగా వాళ్ళు వచ్చి స్వయంగా ఉన్నదంతా కూడా ఇచ్చేస్తారా చెప్పండి? వాళ్ళ లాభం కోసం, వాళ్ళ స్వాభం కోసం, వారి ప్రయోజనం కోసం ప్రైవేట్ సంస్థలు చేసుకోవా? మనుగడ చేసుకోవాలంటే ఎలా ఉంటాయి? ఆలోచన చేయండి. ఏ రకంగా దాన్ని సమర్థిస్తారు మీరు? వాళ్ళు చెప్పారని చెప్పేవాడు వచ్చి చేసేవాడు చెవిలో పోటుకు వింటామా? అమాయకులమా? మీరు అడగాలి కదా. ఏ రకంగా వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేయమని, మీరు కన్విన్స్ అయితే.